నమస్తే, Kamadhenuvlogsకి స్వాగతం. ఈరోజు మనం నూట ఎనిమిది దివ్యక్షేత్రాలు కలిగిన శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రాన్ని దర్శించి తరిద్దాం రండి.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీమన్నారాయణుడి విశేష స్వరూపాలు నూట ఎనిమిది నామాలకు ప్రత్యక్ష రూపముగా తాను నూట ఎనిమిది దివ్యదేశాలలో స్వయం ప్రకాశితమవుతున్నారు. అటువంటి దివ్యదేశాలన్నీ ఒకే చోట అందరూ దర్శనం చేసుకునే విధంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతిలో పెనుమాక గ్రామంలో ఉంది. సో మీరందరూ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా మనం ఆలయం లోపలికి వెళ్లే ముందు క్షేత్రపాలకుడు అయినటువంటి ఆంజనేయ స్వామి వారు మనకి ఇక్కడ దర్శనమిస్తారు. ఇక్కడ ఆంజనేయ స్వామి వారికి లోక కళ్యాణార్థమై మూడు వందల అరవై ఐదు రోజులు మరియు ఇరవై నాలుగు గంటలు కూడా హనుమాన్ చాలీసా పారాయణం చేస్తున్నారు. ఆ పక్కనే తన గురువుగారు చెవిలో చెప్పిన తిరుమంత్రాన్ని ప్రజలందరికీ తెలియచెప్పిన వారు సాక్షాత్తు కలియుగ దైవం తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వరునికి శంఖచక్రాలు, వక్షస్థలములో వ్యూహలక్ష్మిని ప్రతిష్ఠించిన వారు శ్రీ భగవత్ రామానుజాచార్యుల వారు. అటువంటి మహనీయులు భూమిపై అవతరించి రెండు వేల పదిహేడవ సంవత్సరానికి వెయ్యి సంవత్సరాలు కావడం వలన ఈ దేవాలయం ప్రాంగణంలో వెయ్యి సెంటీమీటర్లలో భగవత్ శ్రీ రామానుజాచార్యుల వారి విరాట్ రూప విగ్రహం అత్యంత అద్భుతంగా మనకి దర్శనమిస్తుంది. అలానే ప్రధానాలయం మూడంతస్తుల్లో మనం ఎలాగైతే నిల్చుంటాం, కూర్చుంటాం, పడుకుంటామో అలానే ఇక్కడ స్వామివారు మొదటి అంతస్తులో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి రూపంలో మనకి నిలబడి దర్శనమిస్తారు. ఇంకా రెండవ అంతస్తులో దేవేరులతో కలిసి పరమపదనాథ స్వామి రూపంలో కూర్చుని మనకి దర్శనమిస్తారు. ఇక మూడవ అంతస్తులో రంగనాథ స్వామి వారు శయన రూపంలో విశిష్ట దర్శన భాగ్యం కలిగిస్తారు. నూట ఎనిమిది నామాలకు ప్రతిరూపముగా నూట ఎనిమిది దివ్యదేశాలలో ఆళ్వార్లచే సేవించబడిన స్వామివారు నూట ఎనిమిది రూపాలను మనం ఇక్కడ రెండవ అంతస్తులో యాభై నాలుగు దివ్యదేశములు, మూడవ అంతస్తులో యాభై నాలుగు దివ్యదేశములు, మొత్తం కలిపి నూట ఎనిమిది దివ్యదేశములను మనం ఈ దివ్యక్షేత్రంలో దర్శించుకోవచ్చు. అలానే ఈ దివ్యక్షేత్రానికి కుడివైపున ఆరోగ్యకారకుడు అయినటువంటి శ్రీ సూర్యనారాయణ దేవాలయాన్ని కూడా ఇక్కడ మనం దర్శించుకోవచ్చు.
ఈ దివ్యక్షేత్రం విజయవాడ ప్రకాశం బ్యారేజ్ నుండి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. సో మీరందరూ కూడా వెళ్ళి దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మరెన్నో దేవాలయాలను మీకు చూపిస్తూనే ఉంటాం. మరి మీ ఆశీర్వాదాన్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ రూపంలో చూపిస్తారని ఆశిస్తూనే ఉంటాం.